చంద్రుడా.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ, ఢిల్లీ కోట గడ్డ మీద.
ధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా నాయకుడా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం జెండాలు ఊపండి.
నీవై
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న జెండాలు ఊపండి.
జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై చాలు
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న జెండాల్ని ఆవిష్కరించండి.
విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి
సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
తెలుగుదేశం పార్టీ జెండాలు
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ప్రతి ఒక్కరి చేతిలో ఉన్న ప్రతి జెండాని
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని.
శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం.
హిందూపురం పార్లమెంటు సభ్యులు శ్రీ బికే పార్థసారథి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సభా వేదికను అలంకరించిన పూజ్యులు, పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారికి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఉమ్మడి జిల్లా నలుమూల నుండి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులు, మహిళా సోదరీమణులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు అనంతపూర్ జిల్లా చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోయే విధంగా ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ ఈరోజు ఈ కార్యక్రమం భారీగా జరుగుతున్న సందర్భంగా అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఒకే నిమిషం మాట్లాడమన్నారు, అయినా మనందరికీ కూడా తెలుసు, గతంలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, 20 సంవత్సరాలు వెనకబడిపోయింది. అయితే 2024లో మీ అందరికీ తెలుసు, రాష్ట్రం బాగుపడాలంటే అవగాహన, ఆలోచన ఉన్నటువంటి ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారనేటువంటి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. ఆ పట్టం కట్టిన తర్వాత అష్యూరెన్సెస్ అన్ని కూడా అమలు చేయడం జరుగుతా ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి పరిశ్రమలు రావాలి. అదేవిధంగా ఒక 20 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండాలి. కంటిన్యూషన్ అధికారంలో ఉంటేనే మన రాష్ట్రం, మన దేశం బాగుపడుతుంది. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి అనంతపూర్ జిల్లాకి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కరువు సీమ అనేటువంటి కరువు ప్రాంతానికి హంద్రీనీవా పథకాన్ని ఇచ్చి దాదాపు 2700 కోట్లు ఇచ్చి ఈ రోజు మాల్యాల నుండి కుప్పం వరకు కూడా నీళ్లు కూడా ఇస్తున్నారు. చాలా సంతోషం సార్. మా జిల్లాకి ఇంకా పరిశ్రమలు కూడా రావాలి, ఈ ప్రాంతం బాగుపడాలి, విద్యార్థులు బాగుపడాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.